గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ ఈరోజు ఏమైనా వచ్చిందా లేదా సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ కామెంట్లు తెలియపరుస్తున్నారు. వారి కోసం అనేసి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. యాక్చువల్గా జాబ్ క్యాలెండర్ 2025-26 సార్, 2025-26 ఈ సంవత్సరం సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ఇస్తారా లేదా అనేది ఒక ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. వాస్తవానికి ఎంతోమంది విద్యార్థులు మరి నిరుద్యోగులు జాబ్ క్యాలెండరు ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు ఇస్తారనేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూడడం జరిగింది. అయితే మొన్ననే రీసెంట్గా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర జాబ్ క్యాలెండర్ ఇవ్వాలన్న డిమాండ్తో సో నిరుద్యోగులు భారీ ఎత్తున ఒక మహాధర్నా అయితే చేయడం జరిగింది. కానీ ఆ యొక్క ధర్నా ఎఫెక్ట్ కూడా రాలేదండి. ఏ న్యూస్ పేపర్లో కూడా ఎవరు కూడా రాయలేదు, అంతగా ఏం హాల్చాలు కాలేదు. కానీ కనీసం ఈ రోజైనా గతంలో అక్టోబర్లో వచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో మళ్ళీ ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అవ్వడం జరిగింది కదా. మళ్ళీ కనీసం ఈ రోజైనా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజైనా జాబ్ క్యాలెండర్ ఇస్తారు అనే ఒక నమ్మకంతో చాలామంది స్టూడెంట్స్ ఎదురు చూస్తున్నారు. కానీ ఈ రోజుతో జాబ్ క్యాలెండర్ గురించి మరి సీఎం సార్ ఎటువంటి మాటలు కూడా చెప్పలేదు. జాబ్ క్యాలెండర్ గురించి అసలు ప్రస్తావనే లేదు వాస్తవానికి ఈరోజు. మరి మొత్తానికైతే ఇందిరమ్మ ఇల్లులు అండ్ రెవెన్యూ సదస్సులు, వానాకాల పంటలు, నెక్స్ట్ రాజీవ్ యువ వికాసం, ఈ దీని గురించే మాట్లాడుతున్నారు తప్ప మరి నిరుద్యోగులకు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ఇద్దాము అనేసి ఒక మాట కూడా చెప్పలేదండి. కానీ నిరుద్యోగులు ఎంతో కష్టపడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే ఈ రోజులు మళ్ళీ ఈరోజు కూడా మళ్ళీ కూడా నిరుద్యోగులే మళ్ళీ మోసపోయారు. సో దాదాపుగా ఒకే ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వచ్చేసరికి ఒక్క నోటిఫికేషన్ ఇవ్వడానికి కూడా ముందు అడుగు వేయట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కాడ నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 11,000 పైన ఉద్యోగాలు ఇచ్చారు.
కానీ వాళ్ళు గతంలో ఇచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ నోటిఫికేషన్స్ వచ్చినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి ఈరోజు మేము 50-60 వేలు ఉద్యోగాలు ఇచ్చామనేసి చెప్పుకుంటున్నారు. మరి నోటిఫికేషన్ ఇచ్చింది ఎవరు, అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చింది ఎవరో, మరి వాస్తవానికి ఏంటి నిజము ఏది అబద్ధము అనేది కూడా మరి వాళ్ళు తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారా అనేది కూడా ఒక సందేహకరమైన ప్రశ్నే. కానీ వాస్తవానికి తెలంగాణ ప్రభుత్వంలో చాలా డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, అంటే దాదాపుగా 33 జిల్లాలు ఉన్నాయి, చాలా మండలాలు ఉన్నాయి. సో ఇంత ఏరియాలో చాలా నోటిఫికేషన్స్ రావాలి వాస్తవానికి అయితే. కానీ మరి ఉద్యోగాలు సృష్టించడంలో మరి ప్రభుత్వాలు విఫలమవుతున్నాయా మరి లేదా, మరి ఎక్కడ మరి వీళ్ళు విఫలమవుతున్నారో మరి ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. మరి నిరుద్యోగం లేదు లేదు అంటూనే మరి ఎంతమంది నిరుద్యోగులు ఎట్లా వస్తున్నారో మరి వాళ్ళకే తెలవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. గతంలో జాబ్ క్యాలెండర్ ఇస్తామనేసి ప్రకటించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు ఎందుకు ఇవ్వట్లేదు అనేసి మరి వాళ్ళకే తెలియాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి వాస్తవానికైతే జాబ్ క్యాలెండర్ అనేది కొన్ని రాష్ట్రాల్లో, బీహార్ అయినా సరే, కొన్ని వేరే వేరే కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా కొన్ని స్టేట్లలో జాబ్ క్యాలెండర్ అమలవుతుంది. అలాగే మన తెలంగాణలో కూడా అమలు చేయాలన్న ఉద్దేశం తీసుకొచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ 2 నోటిఫికేషన్లతో పరిమితమైందా అనేది ఒక సందేహకరమైన ప్రశ్న. మరి రాబోయే 2-3 నెలలకైనా జాబ్ క్యాలెండర్ వస్తుందా, లేకపోతే ఈ సంవత్సరం దాకా జాబ్ క్యాలెండర్ రాదా అనేది కనీసం ఒక అప్డేట్ ఇస్తే నిరుద్యోగులు వాళ్ళ వాళ్ళ పనిని చూసుకుంటారు. సో ఇప్పటికే చాలామంది టైం అండ్ ఫైనాన్షియల్గా మనీ పరంగా రెండు ఇబ్బందికరంగా ఉంటాయి. సో ముందుగానే ప్రకటిస్తే ఒక క్లియర్ కట్గా ఉంటుంది కదా. సో ఇట్లాగే పొడిగించుకుంటూ పోతే మరి వాళ్ళు ఎట్లా అనేది వాళ్ళు ఎట్లా టైంని ఎట్లా వృధా చేసుకోవాలి? ఇన్ని సంవత్సరాలు ఆగి జాబ్ క్యాలెండర్ ఇస్తారు ఇవాళ రేపు అనేసి ఆగడం, మళ్ళీ ఇవాళ మీరు ఇవ్వకపోవడం అనేది మళ్ళీ వాళ్ళ టైం మనీ రెండు వేస్ట్కి కారణమవుతారు. కాబట్టి ఒక క్లియర్ కట్గా ఒక ప్రకటన చేయండి, మేము జాబ్ క్యాలెండర్ ఈ టైంకి ఇస్తాము, ఈ టైంకి ఇవ్వము అనేసి ఒక క్లియర్ కట్గా అనౌన్స్ చేస్తే అప్పుడు విద్యార్థులు వాళ్ళు ప్రిపేర్ అవ్వాలా లేకపోతే ప్రైవేట్ సెక్టర్లో అయినా ఉపాధి పొందాలా అనేది వాళ్ళ చాయిస్ కూడా ఉంటుంది. కానీ ఇట్లా సస్పెన్షన్ ఉండడం వల్ల అటు ఇటు అటు ప్రిపేర్ కాక అటు ప్రైవేట్ సెక్టర్లో పోక మధ్యలో నలిగిపోతున్నారు. సో కాబట్టి ఏదో ఒకటి ఒక అనౌన్స్ అయితే చేయండి, ఇస్తారా ఇవ్వరా అనేది.
మరి ఇస్తే ప్రిపేర్ అవుతారు, లేకపోతే వేరే పని చూసుకుంటారు. సో కాబట్టి మీ యొక్క ప్రకటన గురించే ఇప్పుడు విద్యార్థులు వేచి చూస్తున్నారు. సో ఇదండి మనకు ఈరోజు వచ్చినటువంటి వీడియో. కానీ వాస్తవానికి అయితే ఈరోజు ఎక్కడ కూడా ప్రస్తావించలేదు జాబ్ క్యాలెండర్ గురించి. చూడాలి మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు ఉంటుందో. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.